సాంగ్ ని మనకు వినిపించడానికి వేదిక మీదకి ఆహ్వానించేస్తున్నాము సాయి చరణ్ భాస్కరుని అలాగే హర్షవర్ధన్ చావలి చైతు సత్సంగి అండ్ సింధుజ శ్రీనివాసన్ వాసపావని లక్ష్మి మేఘన అండ్ తేజస్విని నంది భట్ల హనుమాన్ సినిమా టీజర్ ట్రైలర్ ఎలాంటి సెన్సేషన్ ని క్రియేట్ చేసిందో అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి హనుమాన్ చాలీసాని మరొకసారి ఇందులో రీక్రియేట్ చేసినందుకు కూడా అంతే సెన్సేషన్ ని క్రియేట్ చేసింది సో ఈ రోజున సింగర్స్ అందరూ కలిసి మరొకసారి హనుమాన్ చాలీసా ని రీక్రియేట్ చేస్తారు ఆన్ స్టేజ్ ఓ అందరికీ నమస్కారం చిరంజీవి సార్ నమస్తే సార్ ముందుగా ఈ చిత్రంలో నాకు మూడు పాటలు పాడించిన హరిగౌరవ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు ఇంత మెగా మెగా సినిమాలో నాకు త్రీ సాంగ్స్ ఇచ్చినందుకు అండ్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ గారికి అలాగే ప్రొడ్యూసర్ నిరంజన్ రెడ్డి గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు అండ్ ఈరోజు మేమందరం కలిసి హనుమాన్ చల్సి పర్ఫామ్ చేస్తున్నాం ట్రాక్స్ చై హనుమాన క్నాన గున సాగర చై కభి సతి హు లోగవ జాగర రామ దూతా తులిత మలాధావా హంచని కుత్ర పవన సుగనావా మహావిగ విగరవ పజరంగి కుమతి � ీమరికే సమా <songs> <íamos> <su teaching> <app him lush> श्री रघुवीर न हर जुलालू मनुमान क्या न कुण्ड सागर जय कपी सती उदो का वो जाने रघुपति की भावता पराई तुम्हारा श्री स्वर्ण सन्नागाई सन्नागाने तुम्हारे जो ये सकावे आसक्त हैं श्री पदिकं कन्नान कावे सन्नागाने ब्रह्मा بيسانار اتے سار اتے سنتار بيسان کیا کو پیر تے پاد جہان تے کتو دن نہیں سکی کہا تے تو او دا اس دی منی ہم دا پدائے راج پد دی عمروں تے دیشن ما نا نکے سر پر سب جگ جا

क्या मैं गुणसागर जय कपी सती हुलों का उजागर मेरे बजरंग राम को तो मेरे चंद चंद मेरे दुख की सिराएं बंधा आराधना <laughs> के दुलचान हाय ओगे माता जिनन ने दै महिमत से सन सुख करेगी हम माता दै दै सब पे आ जो सुख है हनुमत बलवीरा जय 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 हनुमान बजाई छुपा दयो गुरुदेव की आई असुर मारि पाटकर कोई झूठई बंदीबाज तो होई सोए बने हनुमान चलीसा होए सिद्धि साखी गौरीसा జై హనుమాన్ సో మచ్ సింగర్స్ అదృష్టం హనుమాన్ చాలీసాని వేదిక మీద చెప్పగలిగారు మేము వినగలిగాము థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ వీళ్ళందరినీ చూస్తుంటే మన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు గుర్తొస్తారు ఎందుకంటే వారి సూపర్ వారు నేర్పించినటువంటి సింగర్స్ వీళ్ళందరూ సో లాంగ్ లివ్ ఎస్పిబి గారు అండ్ అలాగే ఈరోజు మనం ఈ సినిమా గురించి ఈ వేదిక మీద నిలబడ్డాము అంటే మెయిన్గా ప్రొడ్యూసర్ సో కె నిరంజన్ రెడ్డి గారిని సాధారణంగా వేదికపైకి ఆహ్వానించేస్తున్నాము ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్స్ అనేటువంటి బ్యానర్ని స్థాపించి ఈ సినిమాని అందిస్తున్నందుకు వారికి హార్టీ కంగ్రాచులేషన్స్ చెప్తూ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము అలాగే వారితో పాటుగానే వరలక్ష్మి శరత్ కుమార్ గారు డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ని పోర్ట్రేట్ చేస్తూ ఒక్కొక్క క్యారెక్టర్తో తన స్పీడ్ని పెంచుకుంటూ వెళ్తున్నటువంటి మన వరలక్ష్మి శరత్ కుమార్ గారికి హార్టీ కంగ్రాచ్యులేషన్స్ తెలియ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము అండ్ అమృత అయ్యర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము తమిళ్లో కొన్ని అలాగే ఇక్కడ తెలుగులో ముప్పై రోజుల్లో ప్రేమించడం ఎలా సినిమాలోని బ్యూటిఫుల్ హీరోయిన్ మళ్ళీ మనం ఈ హనుమాన్ సినిమాలో చూడబోతున్నాము అమృత అయ్యర్కి స్వాగతం ముందు నిరంజన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము సార్ అందరికీ నమస్కారం అండి ముందుగా గౌరవనీయులైన మెగాస్టార్ శ్రీ చిరంజీవి గారికి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు థ్యాంక్ యూ సార్ మీడియా మిత్రులకు ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అందరికీ స్పెషల్ థ్యాంక్స్ కమింగ్ టు ద ప్రాజెక్ట్ అవర్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ వెన్ మీ స్టార్టెడ్ దిస్ ప్రాజెక్ట్ త్రీ ఇయర్స్ బ్యాక్ వాట్ ఎవర్ వీ బిలీవ్డ్ ఇన్ Prashant Garu has uh, executed the same way. Thank you, Prashant. And uh, thank you for my star cast, uh, Teja, Amrita, Paralakshmi, and uh, Vinay Rai. Special mention to Venkat Jetti. Uh, so he's our line producer, and uh, he's the backbone of our project. And uh, వరలక్ష్మి గారు మాట్లాడే ముందు సినిమాలోని మన మెయిన్ విలన్ వినయ్ రాయ్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము వినయ్ గారు టు ప్లీజ్ కమ్ ఆన్ స్టేజ్ దులన్ ఎస్ వరలక్ష్మి గారు టు ప్లీజ్ స్పీక్ అందరికీ నమస్కారం ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ప్రేమికి చాలా చాలా థ్యాంక్స్ అండ్ నిజంగా చిరంజీవి చిరంజీవి గారి ముందు మాట్లాడకి అన్ని నోరంతా లో అవుతుంది ఆల్రెడీ ఫాస్ట్గా మాట్లాడతాను ఇంకా ఎక్కువ అవుతుంది ఇప్పుడు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గ్రేసింగ్ అర్ ఒకేజన్ ఇట్ మీన్స్ అ లాట్ టు అస్ అండ్ ఈ సినిమా గురించి ఆల్రెడీ చాలా మాట్లాడడం చాలా సింపులే ఒక చిన్న సినిమాని ఇంత పెద్దగా చేసిన ప్రొడ్యూసర్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్స్ ప్రశాంత్ థ్యాంక్ యూ ఫర్ హ్యావింగ్ మీ ఇన్ దిస్ ఫిల్మ్ ఐ రియలీ అప్రిషియేట్ యూ కాస్టింగ్ ఇన్ దిస్ ఫిల్మ్ తేజ ఐ విష్ యూ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ ఐ హోప్ యూ గెట్ మైల్ స్టోన్స్ హైయర్ అండ్ హైయర్ అండ్ హైయర్ అందరికీ చాలా థ్యాంక్స్ మీకోసం ఇంకో క్యారెక్టర్ అని చేసిన ఈ సినిమాలో సో ఇంకేం చెప్తుంది ఐ థింక్ ఐమ్ జస్ గ్రేట్ఫుల్ చాలా చాలా థ్యాంక్స్ మీ ప్రేమ్ కోసం చాలా చాలా థ్యాంక్స్ నిజంగా నాకు ఇంత ప్రేమ వచ్చే ఇక్కడ దొరకలేదు ఇక్కడ ఈ ఇండస్ట్రీలో దొరికింది థ్యాంక్ యూ సో మచ్ ఇంకేంటి చెప్పింది నాకు తెలియలేదు ఈ సినిమా చాలా బాగుంది అందరూ చూడండి జాన్ టోల్ చూడండి బికాస్ నిజంగానే అందరూ ఒక ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిన్నారు ఈ సినిమాకి అండ్ ఒక ఇంత బడ్జెట్లోంచి ఇంత పెద్ద సినిమా చేసి ఒక చాలా కష్టమైన విషయం అది వచ్చి ప్రశాంత్ అండ్ ప్రొడ్యూసర్ గారికి చాలా చాలా థ్యాంక్స్ అండ్ ఐ జస్ట్ విష్ ద హోల్ టీమ్ ఆల్ ది వెరీ బెస్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ వరలక్ష్మి గారు థ్యాంక్ యూ అండ్ వినయ్ రాయ్ గారిని మాట్లాడవలసి రిక్వెస్ట్ చేస్తున్నాం వినయ్ గారు um uh, namaskaram please excuse me i'm going to speak in english about uh, prashant told me about this project and he told me that uh, this project was conceived 4 years ago and uh, what a long journey this has been and today we stand here in front of uh, megastar chiranjeevi garu with his blessings and and uh, his appearance over here, giving his blessings to the whole team. Thank you so much, sir. It means a lot to us. Uh, uh, Niranjan Reddy and uh, Chaitanya Reddy, thank you so much for believing in Prashant, his dream and all of us. It's uh, amazing when you believe and you finance a project when it's so small and make this dream what it is today. Uh, to our hero, Teja Sarja, or, how I'd like to fondly call him, Teju. He's worked really, really hard in this movie. I wish you all the best. God bless you, my friend. Uh, to the heroine, Amrit Ayer, it was lovely working with you, with the fellow Josephite. My dear friend, Varlakshmi Sharad Kumar, uh, thank you for suggesting me, and, uh, my name, and Praveen too. And uh, Prashant, it's amazing to see your dream come true over here today. Um, it's been a privilege to be uh, the villain for your very first cinematic universe. I just am going to be so jealous knowing that so many other actors are going to work with you and they're going to get the best of you in the future. If you do have any more roles for me, please do not hesitate to call. I'm always ready to come and work for you. Uh, to our venki, um, uh, who is the line producer who troubled me every day, I love you. Uh, miss you guys a lot. Vijay Garu, our co-producer, I mean, our co-director, Nagi Garu, our art director, Lanka, our costume. It's been a privilege to wear your costumes. It was heavy, but I loved every bit of it. And uh, Prithvi Master for the fights. And uh, to the music directors and the lyric writers, it's been one great journey. I'm really sad that this journey is over for me. ద్వారా సినిమా డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది శశి గారికి స్పెషల్ థ్యాంక్స్ తెలియచెప్తున్నాము రీసెంట్ గా సలాల్ సినిమా మైత్రి డిస్ట్రిబ్యూటర్స్ ద్వారా రిలీజ్ అయి చాలా పెద్ద సక్సెస్ అయ్యింది ఇది కూడా అలాగే అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము